హాయ్, హలో, నమస్తే. Welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి పవర్ఫుల్ చూడదగ్గ టెంపుల్ అయితే మీకు చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనం శ్రీశైలంలో ఉన్నామండి. ఇప్పుడు శ్రీశైలం దగ్గర నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఈ టెంపుల్ అయితే మనకి ఉంది, శ్రీశైలం గర్భగుడి నుంచి. సో మల్లమ్మ కన్నీరు ఆలయం అండి ఇది. సో మల్లమ్మ కన్నీరు ఆలయం ఏంటి, మల్లమ్మ ఎవరు అనేది మీకు నేను చూపిస్తానండి. ఇది టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం, మీరు చూస్తూ ఉండండి. నేను అమ్మవారి గురించి నాకు తెలిసినంతలో షార్ట్కట్లో మీకు చూపిస్తానండి. హేమారెడ్డి మల్లమ్మ కన్నీరు ఆలయం అండి ఇది. ఇది ఎంట్రన్స్, లోపలికి వెళ్తున్నాం, చూస్తున్నారు కదా. సో మల్లమ్మ అనే ఆమె ఏంటంటే శివభక్తురాలండి. ఆవిడ శివపార్వతుల అనుగ్రహంతో జన్మించిన ఒక మానవ మూర్తురాలే. సో ఏంటంటే ఆవిడ చిన్న వయసు నుంచే పిల్లలందరూ ఆటపాటలతో ఆడుకుంటున్న ఆవిడ మాత్రం శివభక్తిలో లీనమయ్యి శివనామ స్మరణతోటే ఉండిపోయేదన్నమాట. అలా అలా తనకి పెళ్ళైన తర్వాత కూడా తన మనసులో ఎలాంటి ఆలోచనలు రాకుండా అప్పుడు కూడా తను ఏంటంటే శివలీన అయిపోయి శివుడిలోనే లీనమైపోయి అదే ఆలోచనతో అలాగే బ్రతుకుతుందండి. క్రమంగా ఏంటంటే ముక్తికి సమయం ఆసన్నమైనట్టుగా అనమాట. తనను తాను కూడా మర్చిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లోనే శివుడు మల్లమ్మను కరుణించాడండి. ఆమె ప్రార్థనలకు సమాధానం లభిస్తూ శివయ్య అయితే ఆవిడికి దర్శనమిచ్చాడు. అది ఎలా దర్శనమిచ్చాడనే పిక్ కూడా నేను లాస్ట్లో చూపిస్తానండి మీకు. అమ్మవారి గర్భగుడిలో ఎలా ఉందనేది కూడా చూపిస్తాను, మొత్తం వీడియో చూడండి. శివయ్య ఎలా దర్శనమిచ్చాడనేది కూడా ఒక పిక్ అయితే ఉందండి, లాస్ట్లో నేను పెట్టాను. ఇలా ఏంటంటే అలా అన్ని రోజులు ఆవిడ ప్రార్థనలకి సమాధానం లభించింది కదా. సో శివయ్య దర్శనం అయితే ఇచ్చారు. ఆ ఉద్విగ్న సమయంలో మల్లమ్మ ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుందండి. ఆవిడకి తెలియకుండానే అలా కన్నీళ్లు ఆనంద బాష్పాలై వచ్చాయన్నమాట. ఆ కన్నీరే ఇప్పుడు ఆ మందిరం పశ్చిమ వైపు ప్రధాన ఆలయం నుండి సుమారు 2 కిలోమీటర్ల దూరంలో రెండు సహజ శిలల మధ్య ఒక చిన్న నీటి ప్రవాహంగా కనిపిస్తుందండి. భక్తుల విశ్వాసం అలా కనిపిస్తూ ఉంటుందని ఈ ప్రవాహానికి మల్లమ్మ కన్నీరు అని పేరు పెట్టారు. ఈ కన్నీరు గురించి పురాణ జానపద కథనాలు ఎన్నో ఉన్నాయండి. మల్లమ్మ నివసించిన ప్రదేశం నుండి ఉద్భవించిన రెండు నీటి మార్గాలను ప్రస్తుతం మనం ఇక్కడ చూడవచ్చండి. మల్లమ్మ పేరు మీద శ్రీశైలం ఆలయం నిర్మించారు. ఈ ఆలయాన్ని ఇక్కడ మల్లమ్మ కన్నీరు ఆలయం అని చెప్పుకుంటారండి. లోపల గర్భగుడిలో కూడా అమ్మవారైతే ఎలా ఉందో మీకు ఇక్కడ పిక్ చూపిస్తాను. ఇది సైడ్ టెంపుల్ అండి, చూసారు కదా ఇలా ఉంటుంది. ఇక్కడ సైడ్ మీకు కట్టలా కనిపిస్తుంది కదండి, అక్కడ ఇప్పటికీ కూడా అమ్మవారి కన్నీరు అనే ఇలా ఒక ప్రవాహంలా లభిస్తున్నాయండి. లోపల తీయనీయలేదు, అందుకే నేను జస్ట్ పిక్ పెట్టాను. చూసారు కదా, ఇలా అమ్మవారికి శివయ్య అయితే దర్శనమిచ్చారు. అప్పుడు ఆమె ఆనందంతో కన్నీళ్ళు అయితే పెట్టుకున్నారండి. ఇదండి అక్కడ చరిత్ర. కానీ గర్భగుడిలో టెంపుల్ అమ్మవారిని చూస్తుంటే అమ్మవారు కళ్ళు మూసుకొని దర్శనమిస్తారండి అక్కడ. అక్కడ ఇలా అమ్మవారి కాళ్ళ దగ్గర నుంచి వాటర్ వస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా అక్కడికి వెళ్తే చూడండి అండి temple. Thank you for watching.